మా తండ్రి మా నుండి మా కుటుంబానికి వారసత్వంగా వచ్చిన భూములోకి నన్ను నా కుటుంబ సభ్యులు అందులోకి రానివ్వడం లేదని అధికారులే మాకు న్యాయం చేయాలని మండలంలోని కొత్తపేట గ్రామానికి చెందిన సార శివరామగౌడ్ అన్నారు. మంగళవారం ఆయన శివంపేటలో విలేకరులతో మాట్లాడుతూ కొత్తపేట గ్రామ శివార్లో తన తండ్రి స్వర్గీయ సార నారగౌడ్ నుంచి తనకు నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమి వారసత్వంగా వచ్చిందని, కానీ తన దాయాదులు తన భూమిలోకి మమ్మల్ని రాకుండా చేస్తున్నారని ఆరోపించారు. మేము మా భూమిలోకి సాగు చేయడానికి వెళితే వారందరూ మూకుమ్మడిగా మాపై దాడికి వస్తున్నారని, గొడవల విషయంలో గ్రామంలో పలుమార్లు గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించామని, అయిన వాళ్ళు ఎవరి మాటలను కూడా ఖాతరు చేయడం లేదని తెలిపారు. గ్రామంలో సర్వే నెంబర్లు మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల ముప్పై తొమ్మిది, నాలుగు వందల నలభై, నాలుగు వందల నలభై ఒకటి, నాలుగు వందల నలభై రెండు, నాలుగు వందల నలభై మూడు, నాలుగు వందల నలభై నాలుగు, నాలుగు వందల నలభై ఐదు, నాలుగు వందల నలభై ఆరు సర్వే నెంబర్లలో మొత్తం నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమి మాకు ఉండగా మా పాలివారు దౌర్జన్యంగా భూమిని ఆక్రమించుకున్నారని, ఇందులో మాకు వాటా వస్తుందని చెప్పడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మా భూములపై నర్సాపూర్ మున్సిపల్ సివిల్ కోర్టు, జిల్లా న్యాయస్థానం, అదేవిధంగా హైకోర్టును కూడా ఆశ్రయించారని, అన్నింటిలో కూడా కోర్టులు నాకు అనుకూలంగా ఆర్డర్ ఇచ్చాయని బాధితుడు గుర్తు చేశాడు. మా భూమిలోకి నేను వెళ్లడానికి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఆర్డర్ జారీ చేసినా గానీ హైకోర్టు ఆదేశాలకు పోలీసులు స్పందించడం లేదని బాధితుడు వాపోయాడు.
శివరామగౌడు, మా తండ్రి నారగౌడు. మా తండ్రి పొంటున్న పద్దెనిమిది ఎకరాల ముప్పై ఒక్క గుంటలకి వెళ్ళి పద్నాలుగు ఎకరాల పదకొండు గుంటలు వాళ్ళు అరవై మూడుల వాళ్ళ పొంటి రికార్డు రాపించుకోరు, ఎలాంటి ప్రూఫ్ లేకుండా. సరే, అది పోయింది పోయింది అని నేను కాము ఊకున్నా. నా పొంటి నాలుగున్నర ఎకరాలు ఉంది. ఆ నాలుగున్నరలకి వెళ్ళి ఇంకా ఎకరన్నర భూమి వస్తుందని చెప్పి నేను ఇరవై ఏళ్ళ కింద రెండు వేల నాలుగులో కోళ్ళ ఫారం వేసిన. ఆ కోళ్ళ ఫారం ఆ రోడ్డు కొన్న, ఆ రోడ్డును గిట్ట జేసీబీతోని ధ్వంసం చేసారు. కోళ్ళ ఫారం కాడికి పోకుండా రాకుండా చేసారు. నాకు ఒక ఇటుకే బట్టి ఉండే, ఆ ఇటుకే బట్టీలోకి వెళ్ళి ఇటుకే గిట్ట అమ్ముకుండు సత్యగౌడు అంటే ఆయన. దాని మీద కేసు చేయించిన, త్రీ సెవెంటీ నైన్ కేసు దొంగ కేసు అయింది. వీళ్ళు నన్ను రానియకుండా వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉర్రు. నన్ను రానియకుండా నా ల్యాండ్లకు చొరబడి దౌర్జన్యంగా వాళ్ళు పొలం దున్ని నాటేస్తుర్రు. దాన్ని నేను ట్రెస్పాస్ కేసు కింద వాళ్ళ మీద నాలుగు కేసులు గిట్ట పెట్టినా. ట్రెస్పాస్ కేసులు అయినాయి, ఒక దొంగ కేసు అయింది. అయినా జిల్లా కోర్టు నా ఫేవర్ ఇచ్చింది, జిల్లా కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. అయినా వాళ్ళు నన్ను కేర్ చేయలేరు. ఆడికెళ్ళి మళ్ళీ హైకోర్టుకు పోయినా, హైకోర్టు గిట్ట నా ఫేవర్ ఇచ్చింది. హైకోర్టు నా ఫేవర్ ఇచ్చినా నా మళ్ళీ ల్యాండ్లకు రానియలేరు. రానియకపోతే పోలీసుల తనకి పోతే నీకు ఎలాంటి అర్హత మాకు ఉండదు, నువ్వు పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకుంటే మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం, రక్షణ ఇస్తాం, కానీ నీకు వచ్చిన ఇంజక్షన్ ఆర్డర్ మీద మాకు ఎలాంటి అర్హత ఉండదు, నువ్వు పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకో అంటే నేను పోలీస్ ప్రొటెక్షన్కి పెడితే పోలీస్ ప్రొటెక్షన్ వచ్చింది. పోలీస్ ప్రొటెక్షన్ వచ్చినాక దీన్ని తీసుకుపోయి ఎస్ఐకి, సిఐకి, డిఎస్పికి, ఎస్పీకి ఇస్తే ఇది పోలీస్ ప్రొటెక్షన్ కాదు అని అంటుర్రు. వాళ్ళు నా భూమిలో దౌర్జన్యంగా వాళ్ళు నా భూమి సాగు చేస్తారు. నా నాకున్నటువంటి నైంటీ ఫైవ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాకు పాస్బుక్ వచ్చింది, రికార్డు వచ్చింది, ఆడికెళ్ళి కొత్తది ధరణి వచ్చింది, అన్ని ధరణి పాస్బుక్ వచ్చింది, ధరణి ఉంది, అన్నిట్లో ఉంది. ఇప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ హైకోర్టు నుంచి వచ్చినా కానీ నాకు పోలీసు వాళ్ళు సహకరిస్తలేరు. దీని వలన వీళ్ళు సహకరించకపోతే నేను మానవ హక్కుల సంఘానికి పోయడానికి సిద్ధంగా ఉన్నాను.